Rishi creations. Friends, మనకు ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి వ్యవసాయానికి చాలా అద్భుతంగా ఉన్నటువంటి ఎద్దులు. మరి రెండు కూడా ఆరు పని అని చెప్పారు రైతు అయితే. మరి రేట్ వచ్చేసి 1,55,000 అయితే చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి వీళ్ళది పెబ్బేర్ గ్రామ మండలానికి చెందినటువంటి చెల్మిల్ల తిరుపతయ్య గారి ఇంటి దగ్గర అయితే ఇవి అందుబాటులో ఉన్నాయి. మరి మంచి వ్యవసాయానికి కావాల్సినటువంటి వారు మరి వీటిని అయితే రేటు మాట్లాడుకోవచ్చు. మరి వీరి నెంబర్ కూడా తీస్తున్నాం. నెంబర్ చెప్పు. 9989626534. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మరి రైతునైతే కాంటాక్ట్ అవ్వండి. మరి ఎవరిని రైతులను అయితే ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేయదండి ఫ్రెండ్స్. మరి నచ్చిన వాళ్ళు కావాలి తీసుకోవాలనుకుంటేనే రైతుని కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.